హాయ్ హలో అండి, నమస్తే. Welcome back to A J Fashions. నా పేరు శ్రవంతి అండి. నేను రీసెంట్లీ ఆన్లైన్ బిజినెస్ అయితే స్టార్ట్ చేశానండి శారీస్ది. All India courier facility available ఉంది. సింగిల్ శారీ కూడా కొరియర్ చేయడం అయితే జరుగుతుంది. హండ్రెడ్ రూపీస్ షిప్పింగ్ ఛార్జెస్ అవుతాయి. హండ్రెడ్ పే చేయలేము అనేవాళ్ళు ఫిఫ్టీ రూపీస్ పే చేస్తే ఇండియన్ పోస్ట్లో కూడా కొరియర్ అయితే చేస్తానండి. మీకు ఎలాంటి భయం అయితే అవసరం లేదు. కం కంపల్సరీ పేమెంట్ చేశాక ఐటమ్ డెలివరీ అనేది అయితే మాత్రం జరుగుతుంది. డిటీడీసీ చే కావాలి అనుకునే వాళ్ళు హండ్రెడ్ రూపీస్ పే చేయాలి. ఇండియా పోస్ట్ అయినా ఓకే అనుకునే వాళ్ళు ఫిఫ్టీ రూపీస్ పే చేస్తే సరిపోతుందండి. ప్లీజ్ ఫస్ట్ టైం నా కలెక్షన్ చూస్తున్న చా ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఇంతకు ముందు చేసుకున్న వాళ్ళకి చాలా చాలా thanks అండి, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి. ఈరోజు నేను డైలీ వేర్ శారీస్తో లాంగ్ ఫ్రాక్ స్టిచ్ చేయించుకుంటాం కదా, ఆ కలెక్షన్ అయితే మీ ముందుకు తీసుకొచ్చాను. ఈరోజు నేను వేర్ చేసింది కూడా శారీతో స్టిచ్ చేసిన long frock అండి. చాలా చాలా బాగుంటాయి ఇవి. చూడండి, షిబోరి ప్రింట్ వచ్చింది, లావెండర్ కలర్ అండి ఇది. అసలు ఇది లాంగ్ ఫ్రాక్గా అయినా స్టిచ్ చేయించుకోవచ్చు, శారీ అయినా శారీ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. అసలు ఫ్యాబ్రిక్ అయితే ఎంత స్మూత్ ఉందో, చాలా చాలా బాగుందండి. లైట్ వెయిట్ శారీస్ అండి. ఇది పళ్ళు పార్ట్, శారీ అంతా ఇలా వస్తుందండి. ఈ ఈ బార్డర్ ఉంది కదా, ప్లెయిన్ వచ్చింది. ఇది కట్ చేయించుకొని మిగిలిన దాంతో లాంగ్ ఫ్రాక్ కుట్టించుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. రేర్ కలర్ కాంబినేషన్ అండి, ఎక్కువగా దొరకదు ఈ సింథటిక్ శారీస్లో ఈ కలర్. శారీ లాగా యూజ్ చేసుకుంటామన్నా ఓకే అండి. దీనికి డార్క్ కలర్ బ్లౌజ్ అయితే ఇవ్వడం జరిగింది. సిక్స్ థర్టీ కట్ ఉంటుందండి sari with blouse. Blouse eighty centimetres, sari వచ్చి ఫైవ్ పాయింట్ ఫైవ్ ఉంటుంది. అసలు ఫ్యాబ్రిక్ అయితే అసలు చెప్పనవసరం లేదండి, చాలా అంటే చాలా స్మూత్ ఉంది. ఎంత బాగుందో. ఇందులో కలర్స్ చూపిస్తాను. బ్లూ అండి, ఇది బ్లౌజు, ఇది పళ్ళు పాట అండి. వీటిలో ఏ కలెక్షన్ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ చేయండి. నా వాట్సాప్ నెంబర్ స్క్రీన్ పైన డిస్ప్లే అవుతుంది. మళ్ళీ ఒకసారి చెప్తాను, నోట్ చేసుకోండి. Seven three nine six eight one zero seven nine six అండి. స్క్రీన్ షాట్ తీసి శారీ కావాలనేది మీరు స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్లో మెసేజ్ పెట్టండి. ఐటమ్ డెలివరీ అయ్యాక కంపల్సరీగా మీరు ఓపెనింగ్ వీడియో తీయాలండి. శారీ ఎనీ డ్యామేజ్ ఉంటే అందులో కనిపించాలి వీడియోలో పర్ఫెక్ట్గా. అలా అయితే ఎక్స్చేంజ్ చేయడం అయితే జరుగుతుందండి. వీడియో తీయడం మర్చిపోయాను అలాంటి రీజన్స్ అయితే చెప్పకండి, కంపల్సరీ అండి వీడియో ప్రూఫ్. ఈ గ్రీన్ కాంబినేషన్ అండి, ఇది గ్రీన్ అండ్ క్రీమ్ కలర్. ఇవి శారీస్ కట్టుకున్నా కూడా చాలా అంటే చాలా బాగుంటాయి డిజైనర్ వేర్గా. కాంట్రాస్ట్ కలర్లో బ్లౌజ్ ఉంది కదా, సూపర్గా ఉంటాయండి ఇవి. ఈ కలెక్షన్లో మీకు ఏది నచ్చినా సేమ్ రేట్ అండి, అన్నీ కూడా త్రీ నైంటీ నైన్ ఓన్లీ అండి. లాస్ట్ కలర్ వచ్చి టమాటో రెడ్ ఉంటుంది కదా, అదండి. దీనికి మెరూన్ కలర్ బ్లౌజ్ అయితే వచ్చింది. ఇవి లాంగ్ ఫ్రాక్స్కి అయితే పర్ఫెక్ట్గా సెట్ అవుతాయండి. ఇప్పుడు నేను వేర్ చేసింది కూడా లాంగ్ ఫ్రాక్ శారీతో స్టిచ్ చేయించుకున్నాను. వేసుకుంటే చాలా మంది అడిగారండి ఎలా స్టిచ్ చేయించావు, ఫ్యాబ్రిక్ ఎక్కడిది అని చెప్పేసి. ఇది పళ్ళు పార్ట్. హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇస్తానండి. ఫ్యాబ్రిక్ అయితే అస్సలు ఫాలింగ్ ఫ్యాబ్రిక్ చాలా చాలా బాగుందండి. ఇందులో ఫోర్ కలర్స్ ఉన్నాయి. నెక్స్ట్ డిజైన్ వచ్చి రాయల్ బ్లూ అండి. మొత్తం ఇలా సర్కిల్స్ వచ్చాయి, రెడ్ కలర్ బార్డర్ వచ్చింది. ఫేర్గా ఉన్న వాళ్ళకైతే కలర్ ఎక్సలెంట్గా ఉంటుందండి.
బ్లౌజ్ రెడ్ కలర్ ఉంది. ఇది మనకు పళ్ళు పార్ట్ అండి. మీ ఇష్టం, శారీ లై శారీ లాగైనా యూజ్ చేయొచ్చు దీన్ని. నేను చెప్పినట్టు సేమ్ ఈ ఈ ప్లెయిన్ పార్ట్ ఉంది కదా, ఇది కట్ చేయించుకొని long frock లాగైనా స్టిచ్ చేయించవచ్చండి. ఈ కలర్ ప్యాంటు దుపట్టా వేసుకుంటే ఎగ్జాక్ట్గా మ్యాచ్ అవుతుంది. నెక్స్ట్ కలర్ ఎల్లో అండి. ఎల్లోకి పింక్ కలర్. ఇది కూడా అసలు చాలా బాగుందండి. దీనికి పింక్ కలర్ బ్లౌజ్ అయితే ఇచ్చారు. మీ ఇష్టం, ఇదైనా వేసుకోవచ్చు. గ్రీన్ ఉంది కదా, ఈ గ్రీన్ కొంచెం మంచిగా బొటిక్లో కుట్టించండి బ్లౌజు. డిజైనర్ బ్లౌజ్ వేసుకుంటే గ్రీన్ కలర్ అసలు చాలా చాలా బాగుంటుంది. ఇది కూడా చూడండి, ఎల్లో కలర్ కూడా చాలా బాగుంది. మీకు ఈ అన్ని కలర్స్లోకెల్లా ఏ కలర్ నచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. మీలో long frocks అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. ఎంతమందికి ఇష్టమో ఒక కామెంట్ అయితే చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేస్తారని ఎక్స్పెక్ట్ చేస్తున్నానండి నేను. మీ లైక్స్ ఇంకా కామెంట్స్ నాకు చాలా యూజ్ అవుతాయి. పింక్ అండి, అసలు ఎంత బాగుందో ఈ పింక్ కూడా. గ్రీన్ కలర్ బ్లౌజ్ వచ్చింది దీనికి. సేమ్ ఇప్పుడు నేను చూపించిన దుపట్టా ఇంకా ప్యాంట్ దీనికి ఎగ్జాక్ట్గా మ్యాచ్ అవుతాయి లాంగ్ ఫ్రాక్ స్టిచ్ చేయించుకుంటే. నెక్స్ట్ కలర్ వచ్చి ఇది రెడ్ కలర్ అండి. అంటే మరీ రెడ్ కాదు, మెరూన్ రెడ్ అంటారు కదా, ఆ కలర్. దీనికి రామా గ్రీన్లో బార్డర్ అయితే ఇవ్వడం జరిగింది. సేమ్ బ్లౌజ్ కూడా రామా గ్రీన్ వచ్చిందండి. ఒకవేళ మీకు టూ are three saris కావాలన్నా ఒకే షిప్పింగ్లో నేను కొరియర్ చేయడం అయితే జరుగుతుంది. షిప్పింగ్ ఛార్జెస్ వన్ ఫిఫ్టీ దాకా పడుతుంది. త్రీ శారీస్ అంటే వన్ ట్వంటీ వరకు టూ శారీస్ అయితే కొరియర్ చేయడం పాసిబుల్ అవుతుందండి. నా కలెక్షన్ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. మీ లైక్ చాలా చాలా ఇంపార్టెంట్ అండి నాకు.
అలాగే ఒక కామెంట్. ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని కలెక్షన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. నేను వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. Thank you for watching అండి.